ఎన్నిసార్లు తగిలిస్తావమ్మా?
జంపన్న తమ్ముడు
ఇప్పుడే సెట్ చేసుకోండి, వీడియో తీసేటప్పుడు సెట్ చేసుకోండి.
కానీ ఫౌండేషన్ స్టేజ్ మీద ఉన్న నా అక్క చెల్లెళ్ళకు, ప్రత్యేక మా సారు రాజుగారికి, అలాగే కళ్యాణి మేడానికి నా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, దిశ అంటే ఏంటో చూపించిన మహానుభావుడు మా రాజుగారు. మరి ఆ దిశాని మరి ఎలా నడపాలన్నది కూడా ఇప్పుడు టౌన్ అధ్యక్షురాలు చెప్పినట్టుగా దిశాని ఎట్లా నడపాలి, దిశాని ఎట్లా ముందుకు తీసుకుపోవాలి, దిశ తర్వాత ఏమి పుట్టినాయి, దిశ ఎందుకు పుట్టింది అన్నది కూడా దానికి మనకు రీజన్లు ఉన్నాయి. కాకపోతే ఒకటే నేను చెప్పేది ఏంటంటే, దిశలో టౌన్ కానీ జిల్లా కానీ మండలం కానీ ఏది జరిగినా, ఏ అమ్మాయికి అన్యాయం జరిగినా, ఎవరు ఒక్కరున్నా కూడా అక్కడ మనం అటెండ్ కావాలి. వాళ్ళు రావాలా మేము రావాలనుకోవడం కాదు. ప్రత్యేకతగా నేను చెప్పేది ఒకటే, కలుసుకట్టుగా మన సార్ నాకు ఇచ్చిన వాగ్దానము నేను నెరవేర్చాలి. కాబట్టి ప్రత్యేకంగా ఏదైతే మన దిశ మండలం టౌన్ జిల్లా ఉందో ప్రత్యేకంగా ఉంది మనందరికీ. అలాగే సార్ చెప్పినట్టుగా మన దిశలో మాత్రం అందరం అక్క చెల్లెళ్ళమే, మనం ఏదున్నా సర్దుకొని పోవాలి. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, మనం ఏది చెయ్యాలన్నా టౌన్లో కానీ జిల్లాలో కానీ చేయాలన్నా మెయిన్ ఫస్ట్ టౌన్ అధ్యక్షురాలకి ఇంటిమేషన్ ఇవ్వాలి, ప్లస్ టౌన్ జిల్లా ప్రెసిడెంట్ గారికి ఇంటిమేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఏదైనా ప్రోగ్రామ్ చేసినప్పుడు, కమిటీలు వేసినప్పుడు, ఇక్కడ మీటింగ్ పెడుతున్నాం అన్నది ఆ విషయంలో మాత్రం వాళ్ళకి ఇంటిమేషన్ ఫస్ట్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మనం పనులు ముగించుకోవాలి. ఎందుకంటే అందుబాటులో వాళ్ళు ఉంటారు, ఉండరు. నేనైతే అందుబాటులో ఉండను, అందుకే నేను చెప్పదలుచుకోలేదు నా పేరు. ఉన్న వాళ్ళు మాత్రము తప్పకుండా పిల్లల కోసం ఇది దిశాని దిశ ఫౌండేషన్ రాజు గారు దీన్ని చేశారు.
ఒక్క నిమిషం.
కాబట్టి దిశ అంటే ఆడపిల్లలు కాలేజీలో కానీ మరి స్కూళ్ళల్లో కానీ పోయి మనము దిశ అంటే ఏంటో తెలియజేయాలి. నేను కోరుకునేది ఒకటే, ఇది మాత్రం పక్కా చేయాలి. కొంతమంది దిశ అంటే ఏంటో తెలియదని కూడా అంటున్నారు. కాబట్టి మనం కాలేజీలలో ఫస్ట్ స్కూళ్ళల్లో, మండలం, టౌను, జిల్లాలలో కమిటీలు వేసుకుంటూ పోతే మన దిశ అంటే ఏంటో తెలియాలి, ముందుకు సాగాలని కోరుకుంటూ మా రాజుగారికి, మా కళ్యాణ్ మేడం గారికి, ప్రత్యేకంగా లక్ష్మి గారికి, బొల్ల మర్నా గారికి, మరి మంజుల గారికి, మరి ప్రేమమ్మ గారికి, అన్నపూర్ణ గారికి, మరి శారద గారికి, మాలతి గారికి, వీళ్ళందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thanks.
నేను ఇక్కడికి వస్తాను, ఈ అమ్మాయి ఎన్నో బాధలతో వస్తుంది, ఒకరికొకరు షేర్ చేసుకుంటే మనసు రిలీఫ్ ఫీలింగ్ ఉంటుంది.
Okay okay.
ఎందుకు కొత్త విషయాల కొత్త.
అందరికీ నమస్తే అమ్మా. నా పేరు పూజల్ లక్ష్మి, దిశా ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ దాంట్లో బివి రాజు గారు నాకు ఈ పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు. కళ్యాణి మేడంకి కూడా ధన్యవాదాలు. ఇంకా మేము రానున్న జరిగిపోయిన గతంలో చాలా పనులు చేయడం జరిగింది. ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ముందుకు వెళ్ళి పనులు చేయడం జరిగింది. అలానే ఇంకా కూడా ముందు అక్కలతోనే చెల్లెలతోనే అందరితోనూ కూడా కలిసి పనులు చేస్తానని సారు నమ్మకంతోనే నాకు ఈ బాధ్యత అప్పగించారు. సారుకి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అసలు చెప్పుకోలేను. ఇంకా మీ అందరూ కూడా నాకు సహకరించాలని కోరుకుంటూ ఇంకా మిమ్మల్ని కూడా నేను ముందుకు తీసుకువెళ్తాను. ఇంకా ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా అందరం కలిసికట్టుగా చేద్దామని, మహిళల కోసం ఏదైనా ముందుకు మన దిశ ఉంది.
మహిళలకి ఏ సమస్య వచ్చినా కూడా
దిశ తరపు నుంచి మేము ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడగలుగుతాము, చేస్తాము. అందరం కూడా కలిసి కట్టుగా ఉండి పని చేసుకుంటాము.
ఏ సమస్య అయినా సాల్వ్ చేస్తాం మహిళల దగ్గర.
అందరికి నమస్కారం అండి. ఈ రోజు ఇక్కడ సమావేశం జరగడం కారణం ఏంటంటే, కొత్తగా నూతనంగా అధ్యక్షురాలను ఎంపిక చేసుకోవడం జరిగింది. దీనికి ప్రధాన కార్యదర్శి మా వివి రాజ్ సార్ గారు మరియు కళ్యాణి మేడం గారు. ఇంతకుముందు గతంలో చాలా వరకు కమిటీలు అన్నీ జరిగినాయి. ఈరోజు నూతనంగా కమిటీ వేసి మనం పూజల లక్ష్మి గారిని అధ్యక్షురాలుగా ఎంపిక చేయడం జరిగింది. ఇంకొకటి మన సెక్రటరీ పిట్టల కమలక్క గారు సెక్రటరీగా ఎంపిక చేశారు. కావున the ప్రొటెక్షన్ ఫౌండేషన్ తరఫున చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఇది దిశ అనేది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి ప్లస్ ఇంకొకటి ఎవరైనా ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళకి, ఇంకా అలాగనే ఎవరైనా వృద్ధులు ఎవరికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మేము ఉన్నామని చెప్పటానికి ఈ దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ అనేది స్థాపించిన మా వివి రాజు గారు స్థాపించారు. కావున ఇక ముందు కూడా మా అధ్యక్షురాలతో పాటు మేము మా అధ్యక్షురాలకి మేము ఎప్పటికీ సహకరిస్తామని చెప్తున్నాం.
పెద్దమ్మ ఆగు.
యశ్వరక్క అన్నపూర్ణకి ఇట్లా పెట్టండి, డన్.
అయింది.
అడ్డొస్తాను మనోడు దగ్గర.
అరే నవ్వమ్మ, నా ఫోన్ ఏమైనా అరుణ రావా?
చెప్పండి.
రామ్మా.
దా. అవును, ముందు టౌన్ ఏం చేయాలా?
దాంట్లో చిన్నగా వస్తాడు.
నేను వచ్చినాక వాళ్ళు వస్తారులే. నెక్స్ట్ నేను
రా. దా.
బాగుంది.
సరే దా.
ఫోటో రావాలి.
కూర్చోకండి, ఎందుకు
తీయరాదే.
అరే.
వద్దా? వేయొద్దా?
దిశ ఇవాళ ఈ రోజు ఇక్కడ నూతనంగా ఎంపికైన మన జిల్లా అధ్యక్షురాలు గారికి మరియు జాయింట్ సెక్రటరీ గారికి మరియు మండల ప్రెసిడెంట్ గారికి, టౌన్ ప్రెసిడెంట్ గారికి కృతజ్ఞత హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ రోజు ఇక్కడ జరగటం అసలైన సన్నివేశం ఏంటి అంటే, నూతనంగా జరిగిన మన పూజల లక్ష్మి గారు
జిల్లా
జిల్లా అధ్యక్షురాలు అయినందువలన మళ్ళీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఇక్కడ సభ.
ప్రెస్ దానికి ముందుగా
కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఇక్కడికి వచ్చిన నా తోటి సోదరులు, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.